వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి 440వ పాట పాడుకుందాం. తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి బ్రతిష్ఠించుమి. దినములు క్షణములు తీసి కొని అవి నీదు వినతిన్ ప్రవహింపాజే యను శక్తి నీయుమి. తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి బ్రతిష్ఠించుమి. ఘనమైన నీ ప్రేమ కారణంబున నీకై పనిచేయ సేతులివిగో. యనయాంబుని విషయ మై సొగసుగా జురుకు ధనముతో బరుగేత వినయ పాదములివిగో. తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి బ్రతిష్ఠించుమి. నా ఇష్టమిదిగో ఇది నీ ఇష్టముగా చేయ, నా ఇష్టమిక కాదది. నా ఇచ్ఛయున్నటి నా హృదయమిదిగోని కేయియది రాజా కియా సింహాసనము. తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి ప్రతిష్ఠించుమి. దినములు క్షణములు తీసి కొని అవి నీదు వినతిన్ ప్రవహింపాజే ఎను శక్తి నీయుమి. తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి బ్రతిష్ఠించుమి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినం దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఉన్న వ్యక్తులను గురించి మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు 19వ అధ్యాయము అపోస్తలుల కార్యముల గ్రంథము 29వ వచనాన్ని చదువుకుందాం. పట్టణము బహు గలిబిలిగా ఉండెను, మరియు వారు పౌలుతో ప్రయాణమై వచ్చిన మాసిదోనియా వారైన గాయియును అరిస్తార్కును పట్టుకొని దొమ్మిగా నాటకశాలలో చొరబడిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదే వచనాన్ని నిన్నటి దినాన కూడా మనం చదువుకొని నిన్నటి దినాన గాయు అనే వ్యక్తిని గురించి మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు అందులో ప్రస్తావించబడిన రెండవ వ్యక్తిని మనము జ్ఞాపకం చేసుకుంటే అరిస్తార్కు అనే పేరును మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అరిస్తార్కు అనే వ్యక్తి ఏ విధంగా కూడా గొప్ప ప్రసంగికుడు కాదు, లేకపోతే గొప్ప గొప్ప కార్యాలు ఏవి కూడా ఆయన చేయలేదు. అయినప్పటికీ కూడా కేవలము పౌలుతో ఆయన తిరిగి ఉన్న దానిని బట్టి ఆయన దేవుని యొక్క సేవలో ఉండడానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చాడో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఆయన ద్వారా కొన్ని విషయాలను మనము జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిది, ఆయన ఎక్కడ ఏది మాట్లాడినట్లుగా మనం చూడం. కొలసీలకు రాసిన పత్రికలో మాత్రమే ఆయన కూడా వందనములు చెప్పుచున్నాడు అనే మాట పౌలు భక్తుడు చెప్తూ ఉన్నాడు. అరిస్తార్కు కూడా మీకు వందనములు చెప్పుచున్నాడు అని ఒక మాట అంటాడు. కానీ అరిస్తార్కు అనే వ్యక్తే డైరెక్ట్ గా మాట్లాడిన ఏ మాట కూడా పరిశుద్ధ గ్రంథంలో మనకు లిఖించబడలేదు. కానీ ఈ 19వ అధ్యాయం అపోస్తలుల కార్యముల గ్రంథంలో మాసిదోనియా నుండి వచ్చినప్పటికీ ఆయనను పౌలు యొక్క బోధను బట్టి ఎప్పుడైతే దొమ్మిగా ప్రజలు పట్టుకొని ఆ యొక్క థియేటర్లోకి తీసుకొని పోయి బంధిస్తూ ఉన్నారో మౌనంగా దానిని ఆయన అనుభవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏమాత్రం కూడా ఆయన ఎదురైన ఆ యొక్క శ్రమ నుండి వెనుతిరగలేదు అనే సత్యాన్ని మనం గుర్తు చేసుకుంటాం. కారణం ఏంటంటే ఎక్కువగా ఆయన పౌలు భక్తునితో తిరిగినట్లుగా మనం చూస్తాం. 20వ అధ్యాయము 4వ వచనంలో కూడా ఆయన ఉన్నట్లుగా మనం చూస్తాం. అలాగే కొలసీలకు రాసిన పత్రికలో కూడా ఇందాక జ్ఞాపకం చేసుకున్నట్టు పౌలుతో పాటు తిరుగుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయనకు ఏ విధమైన ప్రాముఖ్యత లేకపోయినప్పటికీ, ఆయన ఏది గొప్ప కార్యము చేసినట్లుగా బైబిల్లో లేకపోయినప్పటికీ, పరిచర్య చేస్తూ ఉన్న ఆయనకు తోడుగా ఉన్న మౌనంగా ఉంటూ పరిచర్యలో కొనసాగిన ఆ యొక్క విశ్వాసమును బట్టి మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. కాబట్టి సేవలో ఉండాలి అని అంటే మన పేరు ప్రఖ్యాతులు రావాలని కోరుకోవడం కాదు, కానీ మౌనంగా ఆయన దేవుని యొక్క పరిచర్యలో వెళ్ళాలి అనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన అందరూ వచ్చి ఆయనను దొమ్మిగా పట్టుకొని థియేటర్లోకి తీసుకొని పోయి బంధించినప్పటికీ పౌలును విడిచిపెట్టడానికి కానీ క్రీస్తును విడిచిపెట్టడానికి కానీ ఆయన సిద్ధపడలేదు. ధైర్యంగా దానిని ఎదుర్కొన్నాడు. తిరిగి అదే ధైర్యంగా పౌలును వెంబడిస్తూ పౌలుతో పాటే అనేకమైన ప్రదేశాలు సువార్త సేవ కొరకు ఆయన తిరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రెండవది, ధైర్యం కలిగి ఉండాలి అనే సత్యము ఆయన ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే యేసుక్రీస్తుతో పాటు జత పనివాడైపోతా ఉన్నాడు. ఎందుకంటే అనేకమైన ప్రాంతాలు ఆయనతో పాటు తిరుగుతూ ఉన్నాడు. ఆయన శ్రమలు అనుభవించినప్పుడు ఆయనతో పాటే ఈ అరిస్తార్కు కూడా శ్రమలు అనుభవిస్తూ ఉన్నాడు. కాబట్టి శ్రమలలో ఐక్యత అనే దానిని ఆయన చూపిస్తూ ఉన్నాడు. శ్రమలు అనేవి తప్పకుండా దేవునిలో ఉన్నప్పుడు వస్తాయి అనే సత్యము పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. నీతిగా నివసించాలన్నా, యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించాలన్నా ఖచ్చితంగా శ్రమలు అనేవి మనకు వస్తాయి. అయితే ఆ శ్రమలలో ఆయన ఏ మాత్రం కూడా క్రీస్తును కానీ పౌలును కానీ విడిచిపెట్టలేదు. ఆ యొక్క పరిచర్యలోనే ఆయన ముందుకు కొనసాగడానికి ప్రయత్నం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆయన యొక్క ధైర్యమును చుట్టుపక్కల ఉన్న అనేకులు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారో, చూస్తూ ఉన్నారో, వారందరికీ కూడా విశ్వాసంలో ఇన్ని శ్రమలు అనుభవించినా ఆయన ఏ విధంగా దానిని విడవకుండా పౌలు భక్తునితో తిరుగుతూ ఉన్నాడో, విశ్వాసాన్ని పోగొట్టుకోకూడదు అని అదే విశ్వాసంలో స్థిరపడడానికి, బలపడడానికి అనేకులకు ప్రేరణగా ఆయన నిలిచినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆయన ద్వారా ఈ మూడు విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. మొదటిది, మౌనంగానే దేవుని యొక్క పరిచర్యలో ఆయన విశ్వాసంగా కొనసాగినాడు. రెండవది, శ్రమలు వచ్చినప్పుడు ధైర్యంగా ఆయన ముందుకు కొనసాగినాడు. మూడవది, శ్రమలలో ఉన్నప్పుడు పౌలు భక్తునితో ఆ యొక్క ఐక్యతను చాటించినట్లుగా మనం చూస్తాం. దానిని బట్టి అనేకులకు ఆయన ఒక మాదిరికరమైన విశ్వాసిగా నిలువబడుతూ ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో ముఖ్యంగా పౌలు భక్తునికి సహకరించిన ఈ వ్యక్తి, అంత మాత్రమే కాకుండా పరిశుద్ధ గ్రంథంలో ప్రస్తావించబడిన ఏ వ్యక్తి, మరి ముఖ్యంగా ఆది సంఘంలో ప్రస్తావించబడిన ఎవరైనా కానీ ఒక ఉద్దేశం లేకుండా, వారి ద్వారా ఏ విధమైన ఫలితం లేకుండా అయితే వారి పేరు అందులో లిఖించబడలేదు. కానీ వాటిని మనము కొంచెం లోతుగా ధ్యానం చేసినప్పుడు ప్రతి ఒక్కరి ద్వారా మనము ఏదో ఒకటి నేర్చుకోవడానికి దేవుడు వారిని మనకు పరిచయం చేస్తూ ఉన్నాడు. కాబట్టి అరిస్తార్కును గురించి ఈ మూడు విషయాలు నేర్చుకున్న మనము మన జీవితంలో కూడా పేరు ప్రఖ్యాతుల కోసం కాకుండా దేవుని యొక్క సేవ కొరకు పాటుపడడానికి, తర్వాత శ్రమలు వచ్చినా ధైర్యంగా దానిని ఎదుర్కోవడానికి, అంత మాత్రమే కాకుండా శ్రమలు వచ్చినప్పుడు మన దైవజనులను వదలకుండా అనేకులకు, ఇతరులకు, క్రైస్తవేతరులకు, విశ్వాసేతరులకు మాదిరికరమైన విశ్వాస జీవితంలో జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన అరిస్తార్కు అనే వ్యక్తి ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి ఆయన ఏ విధమైన గొప్ప ప్రసంగికుడు కాకపోయినప్పటికీ, గొప్ప పనులేమి ఆయన చేయకపోయినప్పటికీ ప్రభువ, మౌనంగా ఆయన చేసిన మూడు విషయాలను మాకు జ్ఞాపకం చేసిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. వినిన మేము వాటిని మరువక మా హృదయంలో భద్రపరుచుకొని ఫలింపజేసుకొనుటకు నీ వాక్య ప్రకారము అరిస్తార్కును మాదిరిగా చేసుకొని ముందుకు కొనసాగు కృపను మాకందరికి దయచేయమని, విత్తబడిన ఇటు వాక్యము సాతాను ఎత్తుకొని పోకుండా ప్రతి వారి హృదయం చుట్టూ నీ దూతలను కావలిగా ఉంచమని వేడుకుంటూ ఉన్నాం. ఇది మొదలుకొని దిన కార్యక్రమాలన్నింటిలో మీరే తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించి మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధి తోడ్పాటు, కాపుదల, భద్రత మాకందరికి దయచేయమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.